నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
రమ్మగారు, దేవునికి సంబంధించి ఎలాంటి ఫోటోలు పెట్టుకోవాలి అనే విషయం మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎలాంటివి పెట్టుకోకూడదు మన దేవుడి రూమ్లో, ఎలాంటి ఫొటోస్ పెట్టుకోకూడదు?
ఎవరి వాళ్ళ అవగాహనతో వాళ్ళు చేస్తారు కదా జయ.
అవగాహనతో చేస్తారు కానీ ఎందుకు అడుగుతారంటే రమ్మగారు, మీకు కొంత నాలెడ్జ్ ఉంటుంది, చిన్నప్పటి నుంచి మీరు చూసుంటారు, కొంతమంది ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. రమ్మగారు చెప్పింది వేదవాక్కు, అలా కొంతమందికి ఉంటుంది నాలాగా.
అదేంటంటే ఇప్పుడు ఎలా అయింది, ఇదివరకు తీర్థయాత్రలు ఎప్పుడో ఎవరో ఎక్కడో సకృత్తు రేర్గా వెళ్ళేవాళ్ళు. అక్కడి నుంచి ఏమైనా ఒకటి వచ్చేది మన దగ్గరికి. ఇప్పుడు మనము వెళ్ళిపోతాం, అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిన ప్రతి వాళ్ళు ప్రసాదంతో పాటు ఓ ఫోటో, ఓ ఇది, ఓ అది, ఓ ఇంకోటి ఏమిటో పంపిస్తారు. సాయిబాబా మన ఇంటికి వచ్చాడని పెడతాం, దుర్గాదేవి వచ్చిందని పెడతాం, కనకదుర్గ వస్తుంది పెట్టేస్తాం, ఇంకా ఆవిడెవరో వస్తుంది, ఈయన ఎవరో వస్తాడు, ఆ ఊరు ఈ ఊరు ఈ ఊరు, నేను మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి ఎక్కేస్తారు, కంచి కామాక్షి, సమస్తమైన అక్షులు ఎక్కేస్తాయి.
అవును, కంచి కామాక్షి,
ఇవన్నీ పెట్టుకుంటాం. దేవతా మందిరం అంతా నిండిపోయి ఉంటుంది.
అవును
ఒక్కొక్కళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇత్తడి విగ్రహాలకు అట్రాక్ట్ అయిపోతారు. అంత కృష్ణుడు, ఇంత నరసింహుడు, ఇంత ఆంజనేయుడు, ఆ తర్వాత ఇంకా కుమారస్వామి, ఇలా కొనేసుకొచ్చేసుకుంటుంటారు.
అవును వాళ్ళు.
వీళ్ళకి ఇంట్రెస్ట్ అని వాళ్ళ చుట్టాలు కూడా వీళ్ళకి ఏదైనా ఎంత దేవుడి విగ్రహాలే గిఫ్ట్ చేస్తారు కదా.
అవును రమ్మగారు,
నువ్వు ఆ బాధలో ఉన్నావు ఇప్పుడు.
ఎంత బా ఎవరు ఏ ఊరు వెళ్ళినా ఒక విగ్రహం, ఒక బొమ్మ, మీరు అన్నట్టు ఇంత కృష్ణుడు, ఇంత సాయిబాబా వచ్చేస్తుంది.
వచ్చేస్తారు.
ఎక్కడ పెట్టుకుందాం, ప్లేస్ పెరగదు కదా ఇంట్లో.
వీళ్ళందరినీ షోకేస్లోకి ఎక్కించండి, నా మాట విని హాయ్ అనండి. షోకేస్లో కూర్చున్న వాడిని హాయ్ అనొచ్చు, మనం దండం పెట్టక్కర్లా.
అదే కదా.
ఈ దేవతా మందిరంలో ఇంత ఫోటోలు, ఇంత ప్రతిమలు, అంత ఇవి ఇట్లా బోల్డని చేర్చి, మా విజయక్క ఇలాంటి వాళ్ళైతే ఒక్కొక్కరికి వేరు వేరు స్తోత్రాలు, వేరు వేరు నైవేద్యాలు. ఓ అరటిపండు, ఓ ఖర్జూరం, ఓ పటిక బెల్లం, వాళ్ళకి బెల్లం, వినాయకుడికి అది, ఇది లక్ష్మీదేవికి ఇది, ఇది శివుడికి అది, ఇట్లా బోల్డని రకాల నైవేద్యాలు రోజు.
అమ్మో,
ఎప్పుడైనా ఓ రోజు మొత్తం దేవతా మందిరం అంతా తుడుతుంది, పులికా పెట్టిన రోజున టంగులు దిగిపోతాయి.
మరి
ఇవన్నీ తోమి, ఇవన్నీ కడిగి అందరికీ బొట్లు పెట్టి, అందరికీ వస్త్రాలు, అందరికీ అలంకారాలు. దీంతో చాలా కష్టం.
<laughs>
దీంతో పాటు చనిపోయిన మన తాతగారు, భర్తో, నాయనో, అమ్మో వాళ్ళ పటాలు
దేవుడు పక్కన పెట్టేస్తారు.
దేవతా మందిరంలో ఉంటాయి. చనిపోయిన వాళ్ళ ఫోటోలు దేవుడి మందిరంలో పెట్టుకోకూడదు. వాళ్ళు దేవుళ్ళు అయిపోరు.
అదే కదా.
మనకి దేవుడు మనం ఎలా చేయాలి, విడిగా పెట్టుకోవాలి. దేవతా మందిరం వేరు, మన ఇంట్లో నుంచి పెద్ద కీర్తిశేషులైన వాళ్ళని వేరుగా పెట్టాలి. ఇది స్ట్రిక్ట్ రూలే. పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు, మీ ఇష్టం.
రూల్ అయితే రూలే.
రూల్ అయితే ఇదే రూలు. చనిపోయిన వాళ్ళు అమ్మ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే, ఎంత ప్రేమ ఉన్నా మనం విడిగానే పెట్టుకోవాలి.
ఓకే.
కావాలంటే విడిగా ఎక్కడైనా పెట్టుకుని రోజు పూలు దండేయచ్చు, పూలు పెట్టచ్చు, బొట్టు పెట్టచ్చు, పర్వాలేదు. హారతులు నైవేద్యాలు అవి చేయకూడదు మరణించిన వారికి, అది తప్పు. అది మనం భగవంతుడికే చేస్తాం
ఆహా, చనిపోయిన వారికి హారతులు నైవేద్యాలు కూడా ఇవ్వద్దు.
హారతులు నైవేద్యాలు.
చాలామంది ఇళ్ళలో చూశాను రమ్మగారు
ఏమో పాపం వాళ్ళు దేవుళ్ళు అయిపోయారు అమ్మా నాన్న అనుకుంటారు.
అనుకొని కర్పూరం తిప్పేసి అగరబత్తులు వెలిగించేసి.
దేవుళ్ళు అయిపోరమ్మా, ఏమో పాపం వాళ్ళ ఇష్టం, మనం చెప్పలేం. కానీ అది చేయకూడదమ్మా, అది పద్ధతి కాదు, మనం ఇష్టం.
అలాగే చెప్పాలి కదా.
అంతే కదా.
అక్కడి నుంచి మనం మనది సమయాచారం.
ఫొటోస్.
మనది సమయాచారం అంటే సౌమ్యమైన పూజా విధానము ఆదిశంకర్లు ప్రతిపాదించింది. మీరు లలితా సహస్రం చూస్తే అమ్మవారిని సమయాచార తత్పర అని చెప్తారు.
అవును.
అందులో కౌల మార్గ తత్పర సేవిత లాంటి పదాలు కూడా ఉన్నాయి. ఆవిడకి ఆ మార్గము ఇష్టమే, కానీ ఈ మార్గంలో భయం లేని మార్గం ఇది. సౌమ్యమైన దేవతార్చన మంచిది కుటుంబీకులకి.
ఓకే.
మనం ఇవి ఎవరికి చెప్తాం జయ, అదెవరో బాగా తెలిసిపోయిన వాళ్ళకి మనం చెప్పము.
అవును అవును.
మామూలు మనలాగానే ఏదో సామాన్యంగా పొద్దున పడుకుని పొద్దునే అన్నం తిని రాత్రి పడుకుని నిద్రపోయి ఏదో ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళకే కదా చెప్తాము.
అంతేగా రమ్మగారు.
సామాన్యులందరూ కూడా ఉగ్రదేవతలని దేవతార్చనలో పెట్టుకోకూడదు.
అంటే
దశ మహావిద్యల్లో ఉన్నవాళ్ళు, తర్వాత ఏమో సప్తమాతృకలు, ఈ సప్తమాతృకలకి వాటికి మంచి పూజా విధానం కావాలి, బలమైంది అన్న నివేదన కావాలి, అన్నం సంతర్పణ జరగాలి.
ఓకే,
ఎప్పుడు మనం అవేం చేయము, ఏదో మామూలుగా చేసుకుంటాం. పండో ఫలమో అరటిపండు నైవేద్యం పెడతాం. ఓ తాంబూలంలో అరటిపళ్ళు చెప్తే తలా ఒక అరటిపండే తాంబూలం ఇస్తాం. మన జీవితాలు అవి అంతే కదా.
అంతే.
అవి ఎక్కడ ఉండొచ్చు? దేవాలయాల్లో, పెద్ద పెద్ద మఠాలు, పీఠాలలో. అక్కడ ఏంటంటే విస్తారమైన అర్చన, అన్న విశేషం, విశేషంగా అన్నార్చనలు జరుగుతాయి. అమ్మకు చూపిస్తారు అవన్నీ, అవి అందరికీ పెడతారు. మనం అంతవి చేయకూడదు. మనం ఏం చేయొచ్చు? ఓ లలితాదేవి సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత, అలా ఉన్నది సాత్విక రూపం. అటు ఇటు రమాలక్ష్మీదేవి సరస్వతీదేవి వింజామరలు పట్టుకుని ఆవిడ ఇట్లా కూర్చుని ఉంటుంది చక్కగా, చాపబాణ హస్తగా ఉంటుంది. బాణాలు ధనుర్బాణాలు అవి పట్టుకుని పాశాంకుశాలు అవి ధరించి స్థిమితంగా కూర్చుంటుంది. అలాంటి లలిత చిన్న అన్నపూర్ణాదేవి విగ్రహం పూజలో ఉండాలి. ఓ వినాయకుడు ఉండొచ్చు. ఈ వినాయకులలో అష్టవిధ గణపతులు చాలామంది ఉన్నారు కదా, అవన్నీ మనం పెట్టుకోం. సాత్వికంగా ఎడం వైపుకి తొండ ఉండి స్థిమితంగా ఉన్న వినాయకుడిని, నాట్య గణపతిని వాటిని పెట్టరు పూజల్లో, అది పనికిరాదు. సాత్విక గణపతి స్థిమిత రూపుడు, కూర్చున్నవాడు, అర్చన అందుకోవడానికి సిద్ధంగా ఉన్నవాడిని పెట్టుకుంటాం.
ఓకే.
తర్వాత ఇంకా లక్ష్మీ లక్ష్మీదేవి, కూర్చున్న లక్ష్మీదేవి, ఆ పటాలు ఉంచుకోవచ్చు.
కనకదుర్గమ్మను పెట్టుకోవచ్చా రమ్మగారు?
కనకదుర్గని ఏమన్నంటే పులి మీద సింహం మీద వాహినిగా సింహవాహిని అలా పెట్టుకోకూడదు. మనకి సాత్విక రూపం అమ్మవారి ఫోటో చూపిస్తారు చిన్న నవ్వు మొహంతో, కేవలం అలంకరణ చేసింది పెట్టుకోవాలి.
ఇప్పుడు ఏవైనా సాత్విక రూపంలో ఉన్న పటాలు పెట్టుకోవాలి అంతేనండి?
ఉగ్రదేవత, ఉగ్ర ఆవిడే నరసింహస్వామి కూడా లక్ష్మీ నరసింహుడిని పెట్టుకోవచ్చు.
ఉగ్ర నరసింహస్వామి. ఓహో.
లక్ష్మీ నరసింహుడిని పటం పెట్టుకోవచ్చు మనం. యోగ నరసింహుడు మనకు ఆ రకమైన పూజా విధానం ఇంట్లో ఉంటే యోగ పట్టబంధంలో కూర్చుంటాడు.
ఉండాలి. ఇలా నరసింహస్వామి, దుర్గా అలా పెట్టుకుంటే ఇంట్లో నియమంగా మనం పానకం అవి చెయ్యాలమ్మా నివేదన. పటాలతో ఏమవుతుందంటే మరి ఎందుకు పెట్టుకున్నట్టు నువ్వు?
భక్తి కోసమే కదా, ఏదో అవ్వాలనే కదా పెట్టుకున్నాం.
ఇప్పుడు పటాలతో ఏముందండి, విగ్రహాలు అయితే చేయాలి, పటాలకు అక్కర్లేదు. అక్కర్లేనప్పుడు ఎందుకు పెట్టుకుంటాము? నువ్వు అదేదో ఉంటుందని కదా నువ్వు పెట్టుకున్నావు. అదేదో ఉంటుందన్నప్పుడు దానికి తగినట్టు చేయాలి, మరి చేయాలి, చేయాల్సింది.
అదే అదే చేయలేనప్పుడు ఆంజనేయ స్వామి అండి.
పెట్టుకోవద్దు. ఆంజనేయ స్వామిని కూడా పెట్టుకోవచ్చు చక్కగా. చక్కటి పంచముఖ ఆంజనేయుడు కాకుండా సాత సింతంగా ఉన్న ఆంజనేయ స్వామి మన ఇది ఉంటుంది కదా, ఏమంటారు మన సంజీవని పర్వతాన్ని తెచ్చినవాడు, తోకరాయుడుగా ఉన్నవాడు, తోక ఇట్లా కనపడుతూ ఉంటుంది, అలా కూడా చేసుకోవచ్చు.
సంజీవని పర్వతం.
దీంట్లో ఏంటంటే చెప్ప చాలామంది పెద్దవాళ్ళ దగ్గర నేను విన్నాను జయ, నేను చెప్పే కదా ఐదు వినాయకుడిని ఎక్కువ ఉంచకూడదని. మా దగ్గర ఐదుగురు వినాయకులు ఉన్నారు, నేను ఎవరిని తీయలేను, ఆయన తీస్తే ఏంటో కష్టంగా ఉంటుంది నాకు. ఎక్కువ ఒకే పటం, ఒకే దేవుడివి రకరకాల ప్రతిమలు అక్కర్లేదు, ఒకే దేవుడు ఎక్కువ ఇవి అక్కర్లేదు,
నేను విన్నాను రమ్మగారు, anantha lakshmi అమ్మ అనుకుంటాను ఒకసారి, ఒక ప్రతిమ ఒకటి చాలు, రకరకాల రూపాల్లో ఉన్నాయని పెట్టుకుంటే ఎక్కువ అయిపోతుంది, ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తుంది.
ఒకటి చాలు, ఎక్కువైపోతుంది.
ఒక ఆయనే కదా అర్చన,
చేసేస్తుంది. అర్చన అర్చన కావాలి, అర్చన కావాలి, అర్చన కావాలి, నైవేద్యం కావాలి. అర్చన అక్కర్లేదంటే షోకేస్లోనే పెట్టుకోవచ్చు, నువ్వు పూజా మందిరంలో ఎందుకు పెట్టుకున్నట్టు?
అంతే కదా,
నేను నా సలహా అయితే ఏ ఫ్రెండ్స్ ఎవరు తెచ్చిచ్చిన ప్రతిమైనా ఎత్తి పూజ గదిలో పెట్టబోకండి. ఓ షోకేస్ ఒక ర్యాక్ దానికి వదిలిపెట్టేయండి, అన్నీ ఒకదాని వెనకాల ఒకటి పెట్టి పారేయండి అంతే. షోకేస్లో పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర వద్దు, దేవుడి దగ్గర వద్దు.
పెట్టద్దు.
శాంత స్వరూపుడుగా ఉన్న హయగ్రీవ స్వామిని పెట్టుకోవచ్చు. హయగ్రీవుడు చాలా విద్యాప్రదాత, చాలా మంచిది, ఉత్తమ దైవాలలో హయగ్రీవుడు ఉన్నాడట. అజ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానయం హయగ్రీవం ఉపాస్మ, ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహి. చిన్న శ్లోకం పిల్లలకి నేర్పించండి, విద్య పెరుగుతుంది. శ్రీరామ్ పట్టాభిషేకం మనం ఉంచుకోదగిన ఫోటోల్లో శ్రీరామ్ పట్టాభిషేకం ఒకటి ఉంది.
శివపార్వతుల్లో అండి
శివపార్వతులు శివపార్వతులు శివ ఏమంటారు పరివారం, వినాయకుడు షణ్ముఖుడు కూడా ఉన్నది పెట్టుకుంటే చాలా మంచిదట.
పరివారం.
ఇప్పుడు ఆయుష్ హోమం చేస్తే చాన్నాళ్ళ క్రితం పిల్లల పేరుతో ఏదో ఆయుష్ హోమం చేస్తే అప్పుడు ఆయన చెప్పారు, మన మా పురోహితులు సుబ్రహ్మణ్యం గారే నాకు గుర్తు, ఆయన శివపరివారం తీసుకురండి, అది ఇంట్లో ఉంచుకోండి, శివపరివారం ఉండటం చాలా మంచిది. మా ఫ్రెండ్ ఒకరు వెండి ప్రతిమ ఒకటి ఇచ్చారు, శివపరివారం చాలా బాగుంటుంది, చక్కగా పరివారం పెట్టుకుంటాం. ఇలా పెట్టుకోవాలి. కానీ మీరు ఆలోచించండి, ఉగ్రదేవతలు, తర్వాత ఏమో ఇలా శంఖచక్రాలు అవి పట్టుకుని ఉన్నటువంటి విష్ణు స్వరూపాలు ఇంతంతవి ఫోటోలు అవి కాకుండా అలా ఒక్క విష్ణువే ఉన్నవాడు కాకుండా పక్కన లక్ష్మి ఉన్న విష్ణువు.
స్వామి పైనుండి కింద నుంచి మనకి లక్ష్మీదేవి ఉన్న ప్రతిమలు కూడా కనిపిస్తూ ఉంటాయి రమ్మగారు. అలా
ఓహో, అంటే కళాత్మకంగా రకరకాల ఐడియాలు చేస్తున్నారమ్మా, మనం చెప్పలేకపోతాం కదా.
బేబీ నేను తిరుపతిలోనే తీసుకున్నారు, ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు, ఇంట్లో ఉంది.
ఇచ్చుంటారు. ఈ ప్రతిమలన్నీ ఫోటోలన్నీ దేవుడి దగ్గరికి చేర్చకుండా పెట్టుకోండి, ఇంకంతే చేయాలమ్మా.
అవును అవును.
మీరు ఆలోచించుకోండి ప్రధానంగా. ఇప్పుడు చాలామంది రకరకాల దేవతల ఉపాసనలు అవన్నీ చెప్తున్నారు కదా, మరి ఈ ఉపాసనలు అవన్నీ ఏదైనా తాత్కాలిక ప్రయోజనం కోసం తాత్కాలికంగా కొద్ది రోజులే, ఫలానా రోజు మంచిదంటే ఆ ఒక్క రోజే చేస్తే మంచిది తప్ప దాన్ని నిత్యార్చనలో పెట్టుకోకూడదని భావిస్తున్నాను జయ నేనైతే.
ఓకే.
ఎందుకంటే ఇది మనకి వారాహి అర్చన అవన్నీ కూడా శ్యామల వారాహి ఇవన్నీ కూడా మంత్రాధిష్టాన దేవతలు, వాళ్ళందరినీ మనం నిత్యము అర్చన చేయటం అనేది అసలు మన విధానంలో లేదు, కొత్తగా వచ్చేసింది.
కానీ అనొచ్చో అనకూడదు రమగారు, లేటెస్ట్ టెక్నాలజీలో భాగంగా వారాహి పూజ అనేది కూడా ఇది కూడా కొత్తగా వచ్చింది కదా రమగారు. ఇంతకు ముందు విన్నామా అసలు?
వినలా వినలా
వారాహి అమ్మవారి ప్రతిమ కూడా తెలియదు.
తెలియదు. ఇప్పుడు వేవేలుగా ప్రతిమలు ఫోటోలు అంటే ట్రెండింగ్లో ఉంది వారాహి.
వారాహి పూజ, వారాహి
ఇప్పుడు శ్యామలు కూడా ట్రెండ్లోనే ఉండేది. శ్యామల్ని కొంచెం పక్క పెట్టి వారాహి చేస్తే మనం ఎవరినైనా ఏదైనా చేసేయచ్చు, అలాంటి భావాలు కూడా పుడుతున్నాయమ్మా.
అది విపరీత ధోరణులు కదూ.
అలాంటి వాటిల్లోకి వెళ్ళబోకండమ్మా. ఎవరినైనా మీ చేయగలిగేది మిమ్మల్ని ఏం చేస్తుందో చూసుకోండి.
కరెక్ట్ చెప్పారు.
ఎవరి కోసమైనా వాళ్ళు పాడవ్వాలి, వాళ్ళ ఇదవ్వాలి అని చేసిన పూజ మిమ్మల్ని ఏం చేస్తుంది అది ఆలోచించండి.
మనల్ని ఏం చేస్తోంది?
తుప్పు మరకలు అంటిస్తుంది, తుప్పు ఐరన్ ఓ ఇనపరాడ్డుకి తడిపామనుకో ఆ మరక బట్టలకు అంటుతుంది. దీనికి ఏమవుతుంది, కొన్నాళ్ళకి మేకు కూడా పాడవుతుందమ్మా కదా, అంతే అంతే.
అవును అవును, కొంచెం టైం పడుతుందేమో బహుశా,
కానీ ఇది పాడవటం మాత్రం మాందు, పొరపాటును కూడా అలాంటి పనులు చేయబోకండి. ఈ సమస్య నాకు తీర్చమనాలి, అవతల వాడు ఏ సమస్య ఎవడి వల్ల వచ్చిందో వాడు పోవాలని కోరుకోకూడదు, అది చాలా పొరపాటు. అలా కోరి మీరు ఏ ఆరాధనైనా చేస్తే, ఏ ప్రతిమా విశేషాన్నో ఏ ఫోటోనో తెచ్చిపెట్టుకుని ఆమెను పూజించటం మొదలుపెట్టారా, మీ సమస్య తీర్చిన శక్తి మిమ్మల్ని మింగుతుంది తర్వాత. అమ్మ ఎవరికైనా అమ్మే, అమ్మ ఎవరికైనా అమ్మే, నువ్వు చేస్తావు తప్పు, నువ్వేం దేవుడివి కాదు.
అంతే కదా. నువ్వు అది ఇంకొక రకం,
ఆ తప్పుకి నిన్ను పట్టుకుంటుంది అమ్మ, ఆ తప్పులకి నిన్ను పట్టుకుంటుంది.
అంతే కదా
నాకు ఈ సమస్య తీర్చమ్మా, నన్ను ఇందులో నుంచి బయటపడేయి అని మొక్కోండి, అని దండం పెట్టుకోండి.
అని మొక్కుకోవాలి.
అలాంటి ప్రతిమా విశేషాలని తెచ్చి పెట్టుకోండి. సుబ్రహ్మణ్యం కూడా పెట్టుకోవచ్చు జయ, బాలసుబ్రహ్మణ్యం పెట్టుకుంటే చాలా మంచిదట. సుబ్రహ్మణ్యుడు బాలసుబ్రహ్మణ్యుడుగా ఉండాలి, సంతానానికి పిల్లలకి చాలా మంచిది, అవి పెట్టుకోవచ్చు
ఆలోచించుకొని పెట్టుకోవటమే రమ్మగారు.
అంతే. ఇలా శూలపాణిగా ఉన్నది అమ్మవారు, మహిషాసుర మర్దినిగా ఉన్నది, అవి పెట్టుకోకూడదు, అంత మంచిది కాదు.
మర్దిని పెట్టుకోకూడదు,
అది ఎప్పుడు పెట్టుకోవాలి? మంచిది కాదంటే ఆమె చేయడాన్ని కాదు, అంత పవర్ని మనం తట్టుకోలేమని.
అది
విశేషంగా మహి మహర్నవమి నాడు అర్చన, ఆ పూట ఆ ఫోటో ఉంటే పెట్టుకుని దండం పెట్టుకుని అవతారాలు వేస్తారు గుళ్ళో.
అంతే.
ఏమి సంవత్సరం అంతా చూపించారు మనకి, ఏడాదికోసారే మహిషాసుర మర్దిని పెద్ద స్వరూపంలో చూపిస్తారు, భయం వేసేలాగా. తెల్లారిపాటికి తీసేస్తారు.
అవును.
ఎందుకు తీసేస్తారమ్మా? ఏ దేవాలయంలో ఎందుకు ఉంచకూడదు కదా.
మరి
మరి ఇప్పుడు చూడు, మనం ఆలంపూర్లోను అక్కడ అమ్మవారు జోగులాంబ ఆవిడ చాలా విపరీతమైన స్వరూపంతో ఉంటుంది.
జోగులాంబ అమ్మవారు,
అదంతా మనకు చూపించరు, అలంకారం వేసేస్తారు చక్కగా, సాత్విక రూపంలోనే నీకు ప్రదర్శనిస్తారు.
అవును.
గుళ్ళో చేసినప్పుడు నువ్వు ఇంట్లో ఏం చేయాలి? నువ్వు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి.
మరి కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా.
అందుకని సాత్విక స్వరూపంలో ఉన్న అమ్మని అయ్యవారిని ఆరాధించండి, అది మంచిది.
తప్పకుండా
ఎక్కువ ఉగ్ర రూపంగా ఉన్నది మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ దండం పెట్టి అక్కడ వదిలిపెట్టేసాలి. ప్రత్యంగిర అవి ఫోటోలు పెట్టుకోకూడదు ఇంట్లో. ఆ ప్రత్యంగి మనకి ఏదైనా సమస్య ఉండి ప్రత్యంగిర అర్చన చెప్పారు అనుకో, నీకు ఆ సమయం తీసాక యాంటీబయాటిక్ మానేస్తాను చూడు ఫైవ్ డేస్ కోర్స్ తర్వాత, అది అయిపోగానే ఈ అమ్మవారిని తీసి లోపల పెట్టాలి.
అంతే, మానేయటమే అంతే.
ఓ దండం పెట్టి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు పిలుస్తామమ్మా, అందాక పెట్టిలో కూర్చో బంగారు తల్లి అని ఓ రెండు పువ్వులు గంధం పెట్టి లోపల పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే మంచిదమ్మా. ఇది స్థిమితమైన పూజా విధానం. మీరు ఏదో శత్రునాశనాలు అవి చేసేసేద్దాం వీటితోటి అని భావించకండి. అలా చేయగలిగేవి మనకి మంచిది కాదు.
నమస్తే.
నమస్తే జీ.